హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు జీడి పిక్కలు కాల్చే విధానం చూస్తున్నారు మీరు. మా చిన్నాన్న ఏ విధంగా కాలుస్తున్నాడో చూశారు కదా. మా చిన్నాన్న నేను హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట పిక్కలు. ఫ్రెండ్స్, అన్నీ కాలిన తర్వాత ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వచ్చిన వాటిని మనం కలపాలి. ఇలా కలిపిన తర్వాత అప్పుడు మనం ఇలా కొట్టి మనం ఈ విధంగా ఇలా జీడిపప్పుని బయటకు తీసుకురావచ్చు.
తిరిగేసుకో.
చెయ్యి పరువు తీసుకో.
సో ఇది ఈ విధంగా చూసారు కదా, మా అబ్బాయి దీన్ని తింటాడు, మీరు చూడండి.
ఇంటికి వస్తాడా?
ఇలా పప్పు వస్తుంది అన్నమాట బయటికి.
ఏ?
బాగుందా? అది చూపించు, ఇలా చూపించు.
ఏం చేయదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, కాలిన తర్వాత ఈ విధంగా మనం తీయచ్చు. అని చూపించా. ఈ విధంగా చూసిన తర్వాత ఈ విధంగా పొర తీసేసిన తర్వాత మనం బాగుందన్నమాట, చాలా టేస్ట్గా ఉంది.